ఏం చెప్తే
1.30 చెప్తాను.
1.30, 1,30,000, 1.30. ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జతలు.
ఇంకో జత ఆడ కనిపించేది, ఈడ అన్నాడు ఉన్నాడు కదా, ఆడ కనిపించేది. ఓకే. ఆ జత ఎంత?
35.
35, 1.35. ఓకే. నెంబర్ చెప్పండి.
95 05 463649.
9505463649. ఓకే. పేరు?
నరేంద్ర.
నరేంద్ర. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము 6వ తారీఖున జరిగినటువంటి Pattikonda ఎద్దుల మార్కెట్కి అయితే సోమవారం అయితే రావడం జరిగింది. ఆలస్యం అందుకు వీడియోలోకి వెళ్ళినట్లయితే ధరలు తెలిసేసుకుందాం, చివరి దాకా చూడండి. నమస్తే సూర్యనా, ఏం చెప్పినాంనా? 1 1,35,000, 1,35,000. ఇదొక జత ఉంది, ఇదొక జత.
5
బర్రెలు ఎన్ని వేసుకొచ్చినట్టున్నావు?
2.
రెండు బర్రెలు కూడా మీరు ఎవరికైనా కావాలంటే మన సూర్యాన్ని సంప్రదించండి. ఈ చుట్టుపక్కల కూడా కర్నూలు జిల్లాలో ఏవి కావాలంటే అవి ఇచ్చేస్తారు. నెంబర్ చెప్పిన 99 66 71 86 48.
99 66 71 86 48.
ఓకే. ఏం చెప్పినావు?
1.65 చెప్తానన్నా.
ఒకటి ఇదొక జతనే 1,65,000, 1,65,000, 1,65,000.
65. ఇది ఒక జతేనా?
ఇదొక జతనే. ఇంకేమైనా ఉన్నాయి?
ఇది ఒక జతేనా?
ఇదొక జత. నెంబర్ 63 03 99 36 76.
63 03 99 36 76.
ఓకే. ఎప్పుడొచ్చినా మనకు చాలా మంచిగా రెస్పాండ్ అవుతాడు. మరి పసులు రేటు తగ్గట్టు కూడా తను ఉన్నాయి. మీరు కూడా కావాలనుకుంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాం? ఎంత చెప్పినాం?
92 చెప్పాను.
90 అయిపోయినా? ఇంకా ఏమైనా ఉన్నాయి? నువ్వు ఇదొక జతనే
వచ్చినాం.
ఇప్పుడే దిగినావా? లేట్ అయినట్టుంది అన్నది. లేట్ వచ్చినా కూడా లేటెస్ట్గా అందరికంటే ముందు అమ్ముకోవాలి ఈసారి మనము. రేటు కూడా పెద్ద రేట్లేం కాదు, లక్షలు గట్టలేం కాదు. చెప్పు నెంబర్ చెప్పు.
96 40 46 52 70.
96 40 46 52 70. పర్ఫార్మెన్స్ సోలో పర్ఫార్మెన్స్ సోలోగా వచ్చింది. ఏం చెప్పినాంనా?
1.30.
1,30,000, 1.30, 1,30,000. నెంబర్ చెప్పిన 9392645828.
93 92 64 58 28.
ఇది ఒక జతనే?
మూడు జతలు.
మూడు జతలు ముందు.
ఏమేమి పడ సరిగ్గా.
అవు ఎక్కడ ఇవే? ఏం చెప్పినా?
1.35.
1.35. ఇందాక అన్న నెంబర్ ఇచ్చారు కదా, సేమ్ ఇది కూడా అదే నెంబరే, నేను మాట్లాడుకోవచ్చు.
ఎందుకు కొట్టింది? ఎక్కడి నుంచి వచ్చారు?
వంకరేస్ కాలువ పామిడి మండలం.
అవునా? ఎట్లా మార్కెట్ రావడం మీరు కారణం?
ఎద్దులు కావాలని వచ్చినాము.
తీసుకున్నారా? ఇంకా చూసినారా లేదా?
చూస్తానా సరిపోదు కావాలా లచ్చ.
ఏ సైజు కావాలి? అవునా? నెంబర్ చెప్పండి.
77 02 28 47 24.
ఓకే, పేరు?
నాగరాజ్.
నాగరాజ్. ఎవరికైనా మీ దగ్గర పసులు ఉంటే చుట్టుపక్కల కానీ నేరుగా అన్నకు వాట్సాప్ అయినా నేరుగా వచ్చి తీసేసుకుంటాడు. ఓకే. కంపాడు బుడ్డన్న గారి పసులు ఇవి. 1 2 2 మొత్తం బంగారు గొలుసులు వేసుకొచ్చాడే అన్నీ కూడా. ఈ లాస్ట్ సింగల్ ఏం చెప్పినావు?
సింగిల్ 72.
ఈ జత
ఇది 145.
ఒకటి, ఆ జత సేమ్ రెండు కూడా.
అవి సేమ్.
నెంబర్ 9010 4060 13.
9010 4060 13.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మాట్లాడేయాలి అబ్బా. నమస్కారం అబ్బా, ఏం చెప్పినావు?
చెప్పాలా? 95 చెప్తాను.
95 చెప్పినావు. సంసారం ఒకటి చేకూర్చినట్లు సింగల్ అయినా జత జతనే అంతే అంటావా? ఓకే, ఇందాక నెంబర్ ఇచ్చాడు కదా అన్న, ఆయన నేరుగా ఈ జత కూడా ఆ నెంబర్కే ఫోన్ చేసి నేరుగా మాట్లాడుకునవచ్చు. ఓ గొండగంటల ధర నమస్తే. ఏ శ్యామల నువ్వుకే చూస్తున్నాడు, ఏదో పోగొట్టిపోయినా ఉండు అక్కడ, ఏం పట్టుకోలేదు. ఏం మంచి గ్లామర్ షర్ట్ గిట్టు పట్టుకోలేక లేవు పసలు కదా. అవు లేవు. ఏం చెప్పినాం ధర?
ఇవి 1.10 చెప్పాను.
1.10 చెప్తాడు, 1.15.
1.15.
నెంబర్
6 6 బళ్ళు ఉన్నాయి.
83
83
28 42 44 18.
28 42 44 18. ఏమంటావు పనితనం పళ్ళుగానే
6 6 బళ్ళు ఉన్నవి. జగన్ రైతు గ్యారంటీ ఇస్తాం, భయం లేదు.
పని అంతే అంటారా?
ఏం కట్టుకుని డబ్బులు.
ఓకే, ఇలాంటి పసులు కావాలన్నా కూడా, ఏదైనా మంచి రైతు పసులు కావాలన్నా నేరుగా నెంబర్ ఇచ్చారు కదా, నేరు ఆయనతోనైతే మాట్లాడుకునవచ్చు. ఎంత?
58 చెప్పినా.
58 ఒకటే ఉందే. యా ఊరిది ఇది?
వసూలు.
ఓసూరా? ఇది సింగిల్ బండి మీద ఒంటి బండికి. ఓకే, నెంబర్ చెప్పు.
95 02 30 11 93.
95 02 30 11 93. ఇంకా ఎన్ని సంవత్సరాలు చేసుకోవచ్చు మంచిగా దీంతో?
ఇప్పుడు ఈ కడాలు సన్న ఉన్నాయి.
ఇంకా కడాలు సన్నగా ఉన్నాయా? ఓకే, ఇంకా 10 సంవత్సరాలు చేసుకోవచ్చా? ఓకే ఓకే. మీ పేరు?
రంగన్న.
రంగన్న, ఓసూరు రంగన్న గారు. ఎంత చెప్తుంది? ఎంత చెప్తుంది?
1.15 చెప్పి.
1.15 చెప్తా. ఓ బాబా, నెంబర్ చెప్పు.
95 81 76 32 78.
95 81 76 32 78. ఓకే, రైతుకి ఎవరికైనా మంచి భరోసా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. చెప్పిన రేట్ ఫిక్స్ ఏం కాదు.
50,000 గట్ట చేతికి ఇచ్చింది, 4 వెనక్కి ఇచ్చేస్తాయి.
ఎంత చెప్పినాం? 1.10. యాభరు దూదేకొండ నుంచి వచ్చినావా? ఓకే, దూదేకొండ నుంచి 1.10 అయితే చెప్పడం జరిగింది. నెంబర్ రేపు
నెంబర్ 63 00 98 64 30.
63 30. పేరు చంద్ర, దూదేకొండ చంద్ర గారివి. మరి ఎవరికైనా కావాలంటే పని ఎట్లా పోతానా? పని పోతా రెండు వైపులా? రెండు వైపులు పోతాయి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడచ్చు. సింగిల్ అను ఎంత చెప్పినాం? 60,000. యా ఊరిది ఇది? సుగురు వీరేష్ది. సుగురు వీరేష్ గారిది. ఎవరైనా కావాలంటే నేరుగా అబ్బాయి దగ్గర అయితే మాట్లాడుకునొచ్చు. ఏం చెప్పినాం? 1,69,000 చెప్పినారు అన్నగారు. నెంబర్ రేపు
93
9392756065. ఓకే, ఎందుకంటే వస్తుంది పల్దడ్డి వాసస్తుంది. పేరు దేవేంద్ర.
దేవేంద్ర.
ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకో. ధర ఏం చెప్పినా? మీ ఇంత సైజు గల ఓ సింగల్ ఏమని చెప్తావు దీన్ని?
చెప్తాము కూడా.
ఎంత చెప్తాం? ఏం చెప్పినారండి?
1.45 చెప్పినాము.
1.45. సింగల్ ఏం చెప్తారు?
సింగల్ 85,000 చెప్పినాము.
85,000. మరి దీని భరోసా ఏం చెప్తారు?
గ్యారంటీ.
అంతే అంటారా?
ఇంటికాడ వచ్చి కానీ కట్టి చూసుకున్నాక డబ్బులు, తన్నేది లేక పొరిచేది లేక కట్టుకున్నాక డబ్బులు వచ్చి.
Okay right. కందినాథ్ వాసస్సులో నెంబర్ చెప్పండి.
6301702353.
ఓకే
ఎవరైనా కానీ కట్టుకున్నాక డబ్బులు చెప్పు.
ఓకే, ఇది అనమాట.
భరాస అంటే గ్యారంటీ. బండి కడతారా వాళ్ళు గిరకేసుకుంటారా చూసుకున్నాక డబ్బులు ఇచ్చుకోండి.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు సరే కదా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సైజ్ గల ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అబ్బాయి దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.
3 ముళ్ళు పైన అది 4 ముళ్ళు దగ్గరకావే. అసలు సైజులు చూడు అప్పుడే.
ఓకే,
యూట్యూబ్ యూట్యూబేనా? మా క్రియేట్ చేస్తావు అన్నట్లు యూట్యూబ్.
ఏం చెప్పినారు? 1.28, 1,28,000, 1.28, 1,28,000. ఇది ఒక జతనా? చెప్పు నెంబర్. ఏలే బాగా కనపడతాలే.
90 90 10 74 04 10.
Okay right. ఎవరు లేరు, ఎటు సరే పోయారే పాపం. ఎద్దులే అంటే ఎంత సాధువుగా తాడు గీడు. హరిబాబు నమస్తే. ఏం చెప్పినా?
1.35.
1.30. యాభై ఎలంకూరు.
ఎలంకూర.
నెంబర్ చెప్పు.
91 77 59 10 04.
91 77 59 10 04. ఓకే, ఎలంకూరు వాసస్సులో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
మా దగ్గర సంవత్సరమే.
సంవత్సరం. ఎట్లా నడుచుకుంటా పని?
పని బాగుంటుంది.
పని బాగోతాయి. Okay right. ఎట్లా పని ఎట్లా చేస్తా?
బాగోతాయా? ఓ మీ పేరు?
పాండురంగ స్వామి.
పాండురంగ స్వామి వారు. ఓకే, పని అయితే బాగోతాయని వాళ్ళు వెనకుండి మరి దగ్గరుండి చెప్పించారు. పోయలేకున్నా కూడా పక్కలో కట్టి తోలొచ్చు. మరి అది ఉన్న వాస్తవం ఏమంటారు, అంతేనా? ఏమో అంటే పక్కలో కడతావు అయితేనే పోకుంటే అట్లనా? అది ఎగ్గులేడంటావా? ఇది మరి అంత భరోసా ఎద్దుల పసల గురించి చెప్పారు. నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాం? 1,95,000 ఎద్దులు మరి Pattikonda మార్కెట్కి అయితే ఇది ఒక్క జత ఫైనల్గా రావడం జరిగింది. పళ్ళు అయితే ఎన్ని ఉండవో అడుగుదాం. రెండు కూడా నాలుగేసి పళ్ళు ఉన్నటువంటివి. 1,95,000 చెప్పారు. నెంబర్ చెప్పు, మనూరు అడ్రస్ చెప్పు, నీ పేరు?
కడివిల్ల వెంకటరాముడు.
ఓ కడివిల వెంకటరాముడు అంటే ఇప్పుడు నెంబర్ వచ్చేసి సార్, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎంత చెప్తారు?
95 చెప్పాను.
95. నెంబర్ చెప్పు.
76 71 98 35 66.
76 71 98 35 66. ఇక్కడ నుంచి తుమ్ముడు వీడు రామ సామ్రాజ్యం. రామణ ఏం చెప్పినా పెద్ద?
1.20 చెప్పినా.
1.20 చెప్పిన. ఇది ఒక జత ఉందా, ఇంకేమైనా ఉన్నాయి? ఇది ఒక జత
ఏ ఉండాడు మా కొడుకు ఒక జత ఉన్నాయి.
ఉన్నాయి. అదేం చెప్పినావు? ఆ జత రేట్ ఏం చెప్పినావు?
అది 1.30 చెప్పినాం.
అదే 1.30నా? నీవేనా? ఏం చెప్పినావు?
92.
92. నెంబర్ చెప్పు.
6305 9171 08.
6305 9171 08. ఓకే. నాటు సరుకు. ఇంకా అంతా మించి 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 చింగ్ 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 ఉంటుంది అంతా. ఇంకా ఇక్కడ సరుకు అంతా. నమస్తే అన్న, ఏటో దూతున్నట్లు కదనా, ఏమి అడగలేరా?
ఏం దోగలేదప్ప.
ఏం చెప్పినావు?
నా 1.50 చెప్తానా?
ఒకటి ఓకే, 1.50.
50 చెప్తానా?
నెంబర్ చెప్పిన?
99 49 78 45 38 అన్న.
99 49 78 45 38. ఎన్ని జతలు వచ్చాయి మన ఊరు నుంచి?
3 లెవెళ్ళు వచ్చినాయన్న. 3 లెవెల్.
3 లాయర్లు. పేరు?
నా పేరు పాండు.
పాండు. ఇంక చెప్పారు కదా, ఇంక చూసిన జతలన్నీ మీరు స్క్రీన్ షాట్ పెట్టి కూడా. ఇది జత ఏం చెప్పినావు?
ఇవా 1.50 చెప్తే.
అవు 1.55 చెప్తుంది. ఈ జత ఏం చెప్పినావు?
1.35 చెప్తే.
1.35. ఈ జత 1.20.
1.20.
ఇంకా కనిపించేటి ఈ జత 1.55.
1.55.
అన్నీ 1.50 పైన ఉన్నాయి కాబట్టి ఇంకోసారి వస్తారు రౌండ్ వేసుకుందాం.
పద. తుమ్మలపేట రామన్న గారు మరి ఎన్ని వేసుకొచ్చారో, మరి దశ అదే అని చెప్పారు. ఎన్ని వేసుకొచ్చినారు నన్ను?
నాలుగు జతలు వచ్చిన.
నాలుగు జతలు. ఈ జత ఏం చెప్పినాం?
1.75 చెప్పు.
1.75. ఈ జత?
1.55.
1.55. ఈ జత?
1.55.
1.50. చూశారు కదా. మరి ఈ 2-3 వారాల్లో హైయెస్ట్గా ఓ రేట్ ఇచ్చారని టాక్ ఉంది, అది మేము రాలేదు. ఎంతవరకు రేట్ ఇచ్చారండి మొన్న వారం? 2 లక్షల వరకు.
2 లక్షల వరకు ఇచ్చాం.
గత వారం రోజులు అయితే 2 లక్షల పైగా ఇచ్చాడంట. మరి అంత భరోసాగా ఇవ్వగల రామన్న గారు నెంబర్ చెప్పండి.
99 08 98 74 19.
ఓకే, ఒక మాటగా అంత పెద్ద రేట్లు పెట్టి మీ దగ్గర తీసుకుంటారు కదా, ఓ చిన్న మాటగా రైతుకి ఇచ్చే భరోసా నువ్వేంటి?
రైతుకి ఇచ్చే భరోసా అట్లాంటిది ఏమన్నా వాళ్ళకి ఫెయిల్ అయితే కానీ మన అయితే మనకు తీసుకురావచ్చు, దానికైతే అభ్యంతరం లేదు.
ఫెయిల్ అయినా కూడా
వాళ్ళకైతే మార్చిస్తాం.
ఓకే, ఇది మరి రమణ గారు మంచిగా అయితే విషయం చెప్పారు. మరి ఆయన చెప్పిన అభిప్రాయము, మీకు వచ్చిన ఆలోచన మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారు కదా, ఇంతటితో ఈ యొక్క వీడియో సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం. కంటిన్యూ ముందుకెళ్దాం.
ఒక్కటొక్కటి నువ్వు పట్టుకుని తిప్పుకొచ్చారు, ఏమన్నా తగిలిందే.
ఏం చెప్పినాం పెదే?
1.35 అన్న.
ఎవరు?
బన్నూరు.
బన్నూరు నుంచి వచ్చినావా? 1.35. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
లే, ఫోన్ నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పనా?
నీ కొడుకు చెప్పు, నీ దాన్ని చెప్పు.
చెప్పు.
7702.
7702.
9774.
9774.
97.
97. ఏ మహేషనా, ఏమో చూస్తున్నట్టు నువ్వు వంగబెట్టా? ఏం పెట్టి? ఒక్కొక్కరు ఒక్కో రకంగా అంటుంటారు కదా స్వామి. వంగబెట్టి అంటారు, పంట పెట్టి అంటారు, నిలబెట్టి అంటారు. అది అది మంచిదిలే, కళ్ళతో చూసే వాళ్ళంతా మరి ఏం చేస్తావు? ఎంత కొన్నారా? ఎంత పడినది? 200. ఓకే, ఏమైనా అందుబాటులో ఉంటే చెప్పగలరా? ఇది నెంబర్ రేపు.
నెంబరా 9676583397.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి అడగండి. మరి మామూలు రేటు కంటే కూడా మామూలు రీజనబుల్ చెప్పారు. మరి అన్న దగ్గర నీ పేరు యావూరు? ఓసూరు. పేరు హాసన్ వాలి సాహెబ్. మరి ఆయన చెప్పారు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి ఆయన్ని ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.